రామ్ చరణ్ రెండు వందల యాభై ఆరు అడుగుల కటౌట్ చూసి షాక్ అయిన ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. విజయవాడలో ఏర్పాటు చేసిన రెండు వందల యాభై ఆరు అడుగుల రామ్ చరణ్ కటౌట్ ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ కటౌట్ చిరంజీవి కుటుంబానికి, రామ్ చరణ్ అభిమానులకు ఒక గొప్ప గర్వకారణంగా నిలుస్తుండగా రాజకీయ నేతలు కూడా ఈ ఘటనపై ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందించిన తీరు అందరి దృష్టిని ఆకర్షించింది. జగన్మోహన్ రెడ్డి ఈ భారీ కటౌట్ గురించి తెలుసుకున్నప్పుడు ఈ స్థాయిలో అభిమానులు ఒక నటుడికి ఇచ్చే గౌరవం నిజంగా అద్భుతం. రామ్ చరణ్ తన ప్రతిభతో దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించాడు. ఈ కటౌట్ ఆయన క్రేజ్ను స్పష్టంగా చూపిస్తుందంటూ చెప్పినట్లు సమాచారం. అంతేకాక చరణ్ తన తండ్రి చిరంజీవి గారి వారసత్వాన్ని మాత్రమే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సృష్టించుకున్నాడు. ఇది తెలుగు సినిమా గర్వించదగ్గ విషయం. ఇటువంటి ఘనత సాధించడం అనేది ప్రతి నటుడికి సాధ్యమయ్యే విషయం కాదు అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేర్కొన్నారు. ఇక రామ్ చరణ్ నటనకు దేశ విదేశాల్లో ఉన్న ఆదరణ ఆయనపై ఏర్పడిన ఈ స్థాయి క్రేజ్కు కారణమని జగన్మోహన్ రెడ్డి అభిప్రాయపడ్డారు. త్రిబుల్ ఆర్ లాంటి సినిమాలతో రామ్ చరణ్ పాన్ ఇండియా స్థాయిని మించి గ్లోబల్ ఐకాన్గా ఎదిగాడు. విజయవాడలో ఏర్పాటైన ఈ రెండు వందల యాభై ఆరు అడుగుల కటౌట్ ఆయన అభిమానులకు మాత్రమే కాకుండా తెలుగు సినిమా పట్ల ఉన్న గర్వ గౌరవానికి ప్రతీక అని జగన్మోహన్ రెడ్డి తెలిపినట్లు తెలుస్తోంది. ఇక రాజకీయ నాయకుడిగా జగన్ మరింత ఆసక్తికరంగా స్పందిస్తూ తెలుగు ప్రజల ప్రతిభ ప్రపంచానికి తెలియచెప్పే వ్యక్తుల్లో రామ్ చరణ్ ఒకరు. ఇటువంటి ఘనతలు మన కళాకారులపై గౌరవాన్ని పెంచుతాయంటూ మెచ్చుకున్నారు. ఈ వ్యాఖ్యలతో రామ్ చరణ్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, సినిమా పరిశ్రమ మొత్తంగా ఆయనపై వచ్చిన ప్రశంసలను గర్వంగా గౌరవంగా స్వీకరిస్తోంది. ఇక రెండు వందల యాభై ఆరు అడుగుల కటౌట్ ప్రస్తుతం చర్చనీయాంశంగా నిలుస్తుంది సోషల్ మీడియాలో. రామ్ చరణ్ కున్న విపరీతమైన క్రేజ్ను ప్రపంచానికి తెలియజేస్తుంది. ఇక రామ్ చరణ్ సినిమా గేమ్ చేంజర్ సంక్రాంతి కానుకగా విడుదల.